జై యాదవ్, జై జై యాదవ్, రామన్న నాయకత్వం, దేవేంద్ర నాయకత్వం, జై యాదవ్, జై జై యాదవ్,
జై యాదవ్, జై యాదవ్, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, జై యాదవ్, జై యాదవ్. యాదవ్ ఐక్యత, యాదవ్ ఐక్యత, యాదవ్ ఐక్యత, నాయకత్వం, జై యాదవ్, జై యాదవ్.
చలో తినండి, టైం లేదు ఎక్కువ,
మహిళా సంఘం అంత దూరం పోతే ఎట్లా? రండి, దగ్గర రండి.
టైం అయిపోతుంది.
కృష్ణ ఫోటో తీసుకో.
జై యాదవ్, జై జై యాదవ్.
జై యాదవ్, జై యాదవ్.
ఇది పట్టుకో. ఉన్నది ఇచ్చిన. దయచేసి అన్న సీనన్న ఒక్క నిమిషం, మళ్ళీ ఫోటోల తర్వాత దిగుదాం. అన్న మాట్లాడిన తర్వాత ఫోటోలు అందరు దిగుదాం. దయచేసి ఇప్పుడు కాలాతీతమైనందువల్ల మరి రాములన్న మాట్లాడాల్సి ఉంది. తర్వాత సన్మానం, ఫోటోల తర్వాత దిగురు. కానీ
వాడు
ఇప్పుడు సన్నాయిల పరశురామ్ యాదవ్ నియమిస్తున్నాం.
క్లాప్స్ కొట్టండి కొద్దిగా. కంగ్రాచులేషన్స్.
మీ ఇద్దరు కూడా మీ నేపథ్యం మీరు ఏందనేది పరిచయం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. జిల్లానే అది, జిల్లా
ఆ జిల్లానే అది, రాష్ట్రానికి కాదు కదా.
ఉద్యమాలు ఇస్తారు.
రాష్ట్రంలో అయితే వేల వేలాది మంది వస్తారు, ఎట్లుంటారు? నా కార్యక్రమాలు ఉన్నాయి.
మిగతా వాళ్ళకి అవకాశం ఇవ్వండి.
केक इसमें ये रखे।
జై యాదవ్, యాదవ్ ఐక్యత, యాదవ్ ఐక్యత, యాదవ్.
ఇక్కడ టైం అయిపోయింది. దయచేసి ఫోటో దిగిన దిగినట్టు కింద దిగండి, వేరే వాళ్ళకి అవకాశం ఇవ్వండి. నల్గొండ జిల్లా వాళ్ళు మొత్తం కూడా ఒకసారి ఉంటే మనం గ్రూప్ ఫోటో దిగుదాం. మన నల్గొండ నల్గొండ ఎడిషన్కి ఇచ్చాల్సిన పేపర్కి ఇవ్వాల్సిన అవసరం ఉంది కాబట్టి మిత్రులు నల్గొండ జిల్లా వాళ్ళంతా కూడా ఒకసారి రావాల్సిందిగా
బయటకు వచ్చేసారు ఆటోమేటిక్.
భోజనం ఉంటుంది కాబట్టి దయచేసి అందరూ ఆ తమ తమ వాహనాల్లో ఆ కామత్ హోటల్ కాడికి రావాల్సిందిగా కోరుతున్నాను.
దయచేసి ఫోటోలు దిగిన వాళ్ళు దిగాల్సినట్టు కొద్దిగా కింది పోతే బాగుంటుందండి. ప్లీజ్. వెనక
తొందరగా దిగాల. నెక్స్ట్ వేరే మీటింగ్ ఉంది, వాళ్ళు వచ్చారు, మీరు వెకేట్ చేయాలండి. అదవసరం.
అన్నా, గట్ల తీసుకోండి, గట్ల గట్ల ఈ ఫోటోలు.
పేరు మేకల్ రాములు యాదవ్. నేను జాతీయ యాదవ్ క్లబ్ పోరాట సమితి జాతీయ అధ్యక్షుడు. మా నాతో పాటు రాష్ట్ర అధ్యక్షుడు దేవేందర్ యాదవ్. ఇవాళ మరి జాతీయ యాదవ కుల పోరాట సమితి మరి నల్గొండ రంగారెడ్డి జిల్లాల కార్యవర్గ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో మరి నల్గొండ జిల్లా అధ్యక్షుడిగా నేతల ఆంజనేయులు యాదవ్, అదేవిధంగా మరి రంగారెడ్డి జిల్లా అధ్యక్షుడిగా బద్దుల రమేష్ యాదవ్ గారు ఎన్నిక కావడం జరిగింది. ఈ సందర్భంగా మరి యా జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో మరి బీసీ సామాజిక వర్గానికి చెందిన యాదవ్ ముద్దుబిడ్డ మన నవీన్ కుమార్ నవీన్ యాదవ్ గారు మరి బరిలోకి నిలవ నిలవడం జరిగింది. ఇవాళ బీసీ యాదవ్ సంఘాలన్నీ కూడా ముక్త కంఠంతో మరి నవీన్ యాదవ్ గారిని జూబ్లీ హిల్స్ లో భారీ మెజార్టీతో గెలిపియాలనేది నిర్ణయం తీసుకొని మరి ఈ రోజు నుంచి కూడా మరి తొమ్మిదో తారీఖు వరకు జాతీయ యాదవ్ కుల పోరాట సమితి ఆధ్వర్యంలో మన బీసీ బిడ్డ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి మరి జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో నిలబడ్డ ఎమ్మెల్యే కంటెస్టింగ్ చేసే మన నవీన్ యాదవ్ కు భారీ మెజార్టీ రావాలని ప్రచారం కూడా నిర్వహిస్తున్నాము. బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలందరికీ మరి అభిమానాన్ని చురగొన్న నేత మరి నవీన్ యాదవ్ గారు ఖచ్చితంగా మరి భారీ మెజారిటీతోని అక్కడ బీసీలు, ఎస్సీలు, ఎస్టీలుతో పాటు మైనార్టీలు కూడా ఇవాళ ఆయనకు అండగా ఉన్నాడు. అదేవిధంగా ఏ రోజు ఏ రోజు ఏ నైటు మరి ఎవరికి ఆపద వచ్చినా ఆదుకునే నాయకుడు మరి నవీన్ యాదవ్ గారు జూబ్లీ హిల్స్ నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున భారీ మెజార్టీ తీసుకురావాలని ఈ సందర్భంగా Jathiya yadav కుల పోరాట సమితి తీర్మానం చేయడం జరిగింది. ఈ తీర్మానాన్ని మరి సభ ఆమోదించింది. కాబట్టి మేము యాదవులం, ఎక్కడైనా మన యాదవులకు ఎక్కడ ఆపద వచ్చినా, ఎక్కడ ప్రాబ్లమ్స్ వచ్చినా, ఎక్కడ దాడి జరిగినా, ఎక్కడ సాంఘిక బహిష్కరణ జరిగినా మేము ముందుండి కాపాడుకుంటాం. ఇరవై ఏళ్ళ ఉద్యమంలో మేము ఎక్కడికి కూడా మేము వెనుక్కుపోలే. ఇవాళ తిరుపతిలోని గొల్ల మండపాన్ని కానీ సన్నిధి గొర్రెలను తీసేస్తా అంటే కూడా కాపాడినాం. ఆంధ్ర తెలంగాణలో యాదవ కార్పొరేషన్ తెచ్చిన ఘనత ఇవాళ Jathiya yadav కుల పోరాట సమితి జాతీయ అధ్యక్షుడిగా నేను తెచ్చిన, ఇవాళ కొమరవెల్లి దేవస్థాన చైర్మన్ కూడా తెచ్చిన, రెండో విడత గొర్రెల పంపిణీ కూడా మరి కంప్లీట్ చేయడానికి కూడా సాయశక్తుల దాదాపు ఆరు సార్లు తెలంగాణ అసెంబ్లీని కూడా ముట్టడి చేసి మరి దశల వారీగా ఆ కార్యక్రమాన్ని నడిపించడానికి ముందుకు పోయినాం. కాబట్టి ముందు భవిష్యత్తులో Jathiya yadav కుల పోరాట సమితి యాదవులకు ఏ ఆపద వచ్చినా మేము ముందుంటాం. రాబోయే ఎన్నికల్లో మరి తెలంగాణ రాష్ట్రంలో దాదాపు పదిహేను నుంచి ఇరవై ఎమ్మెల్యేలు, నాలుగు నుంచి ఐదు ఎంపీలు సాధనే లక్ష్యంగా మరి Jathiya yadav కుల పోరాట సమితి పనిచేస్తుందని ఈ సందర్భంగా పేర్కొంటూ జై యాదవ్, జై యాదవ్, యాదవుల ఐక్యత, యాదవుల ఐక్యత.
జై యాదవ్, జై యాదవ్, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
Thank you.
Anjaneyulu Yadav, Nampally mandal, Nalgonda జిల్లా. ఈరోజు నేను నల్గొండ జిల్లా జాతీయ హక్కుల యాదవ్ సంఘం పోరాటం తరఫున నేను జిల్లా అధ్యక్షునిగా నియమించడం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ మా యాదవుల సంఖ్య చాలా ఎక్కువగా ఉంది. అలాంటప్పుడు మాకు ఎలాంటి ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ మంత్రి పదవులు కానీ ఇవ్వకుండా రెండు మేజర్ పార్టీలు కూడా మమ్మల్ని నిర్లక్ష్యానికి గురి చేస్తున్నాయి. కాబట్టి మీ అందరం కూడా ఐక్యంగా పోరాడి మాకు రావాల్సిన హక్కుని మేము గెలుచుకోవాలని, మా సాధించుకోవాలనే ఉద్దేశంతో మా సంఘాన్ని మేము బలోపేతం చేయడానికి ఈరోజు సమావేశం జరగటం చేయడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వాలు నిరుద్యోగులను కూడా ఎంతో నిర్లక్ష్యానికి గురి చేస్తుంది. వాళ్ళకి కావాల్సినటువంటి బిజినెస్ పరంగా ఎలాంటి అవకాశాలు కూడా ఇవ్వట్లేదు. మా ఉద్దేశం ఏంటంటే మా యాదవులతో పాటు అందరికి కూడా న్యాయం జరిగే విధంగా ప్రభుత్వాలకు కూడా తెలిసే విధంగా ప్రభుత్వాలు ఎన్నో స్కీములు పెట్టినాయి, కానీ ఇవి పక్కదారి పట్టిపోతున్నాయి, వాళ్ళకు తెలియట్లేదు. అది ఏ విధంగా వాళ్ళకు ఉపయోగం అవుతుందో తెలియట్లేదు.
ఉదాహరణకు తీసుకుంటే మనకు సీఎం రిలీఫ్ ఫండ్ ఉంది, కానీ మన హాస్పిటల్లల్లో ఎంత పెద్ద హాస్పిటల్ వందల కోట్లు పెట్టేసి వాటిలల్లో ఎలాంటి సిటీ స్కాన్, ఎంఆర్ఐ ఇలాంటివి లేవు. వేల కోట్లు వాళ్ళ ప్రైవేట్ హాస్పిటల్కి దోషి పెడుతున్నారు. మా సంఘం తరపున ఇవన్నిటిని కూడా మేము సామాన్య జనానికి కూడా మేము బెనిఫిట్ జరిగే విధంగా పోరాడాలనేది నా కాన్సెప్ట్. ఎందుకంటే సంవత్సరానికి పదివేల కోట్లు ప్రైవేట్ హాస్పిటల్కి దోషి పెడుతున్నాయి. ఒక హాస్పిటల్లో సిటీ స్కాన్, ఎంఆర్ఐ పెట్టడానికే ప్రభుత్వానికి అంత లేదా? వాళ్ళు ఏంది ఒక హాస్పిటల్లో ఒక పేషెంట్ వాళ్ళకి ఏం జబ్బు ఉందని తెలపడానికి వారం రోజులు అందులో పెట్టుకుంటారు. డబ్బులు ఖర్చు అవుతున్నాయి కానీ కరెక్ట్గా చేయట్లేదు. అంటే మా ఒక్క సంఘమే కాదు, మా సంఘాన్ని బలోపేతం చేసుకుంటూ సమాజాన్ని కూడా ఏం చేయాలి, ప్రభుత్వాన్ని కూడా ఏం తప్పులు చేస్తుంది అనేది తెలియపరచాలనేది ఒక నా యొక్క కాన్సెప్ట్తోనే నేను ముందుకు రావడం జరుగుతుంది. ఇప్పుడు మూడు వేల కోట్ల బడ్జెట్లో రెండు వేల కోట్ల జీతాలు అది పోతే రెండు వేల కోట్ల బడ్జెట్ రెండు లక్షల కోట్లు ఎవరు తింటారు? అదంతా కూడా అన్ఎంప్లాయీస్కి బిజినెస్ పరంగా పంచాలి. అది మా యాదవ హక్కుల పోరాట సమితి ద్వారా మా హక్కులని మేము సాధించుకుంటూనే సమాజానికి కూడా మేలు జరిగే విధంగా మేము పోరాడతాం. ఒక మా ఒక్క స్వార్థం కోసమే కాదు, మా హక్కులు మాకు కావాలి. దాంతోపాటు సమాజానికి కూడా ప్రభుత్వం ఏ విధంగా తప్పులు చేస్తుంది, ఈ రెండు ప్రభుత్వాలు కూడా ఆలోచించుకోవట్లేదు. వాళ్ళు దోసుకోవటమే ఆలోచిస్తారు కానీ ఇంత పడేస్తారా, ఎటు పోతుందో, ఎవరికి వాళ్ళకు కరెక్ట్గా ఉపయోగపడుతుందా లేదా అనే కాన్సెప్ట్ వాళ్ళు తీసుకోవట్లేదు. ఇప్పుడు మనకు వచ్చేసి సీఎం రిలీఫ్ ఫండ్ ఇస్తారు, ఇస్తే వాళ్ళు వచ్చి ఇప్పుడు ఒక దగ్గర నీకు లివర్ అంటాడు, ఒక దగ్గర కిడ్నీ అంటాడు. ఒకరికి లివర్ కిడ్నీ మల్టీ ప్రాబ్లమ్స్ వస్తే వాడు ఎక్కడ పోవాలో తెలియదు. మళ్ళీ వానికి ఇక్కడ వసూలు చేస్తారు వీళ్ళు, గవర్నమెంట్ కాడ తీసుకుంటారు రెండు చోట్ల. అలాంటివన్నీ కూడా మా యాదవ హక్కుల పోరాట సమితి ద్వారా ప్రభుత్వానికి కూడా వాళ్ళు చేసే తప్పులను తెలియజేయాలనుకుంటున్నాం. ముఖ్యంగా మా జనాభా ప్రకారంగా మాకు మంత్రి పదవులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఇవన్నీ ఇచ్చేంత వరకు కూడా మేము పోరాడతామని తెలియజేస్తూ జై హింద్.
అన్ని పార్టీ పార్టీలకు అతీతంగా యాదవ హక్కుల పోరాట సమితి యాదవుల పట్ల నిర్లక్ష్య వైఖరి కానీ సమాజం సంఘటితం కోసం పనిచేసే ఏకైక సంఘం యాదవ హక్కుల పోరాట సమితి.
అంటే ఇంకా ముందు ముందుకి ఇంకెలాంటి పోరాటాలు చేయబోతున్నారు?
యాదవ హక్కుల పోరాట సమితి ఒక ఒక వ్యక్తితో మొదలై ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఏడెనిమిది రాష్ట్రాలలో జాతీయ స్థాయిలో శక్తిగా ఎదుగుతుంది. రేపు రాబోయే రోజుల్లో గ్రామ స్థాయిలో సంఘాన్ని నిర్మాణం చేసుకొని రాబోయే రోజుల్లో భారీ బహిరంగ సభ ఫిబ్రవరిలో నిర్వహించుకొని జాతి పట్ల, జాతి యాదవ యాదవుల పట్ల చిన్న చూపు చూస్తున్నటువంటి ప్రభుత్వాల పట్ల ఎండగడతాం. రాబోయే రోజుల్లో యాదవుల పట్ల, యాదవులకు కావాల్సినటువంటి హక్కుల్ని సాధించుకుంటాం.
ఇప్పుడు రాజకీయ పార్టీల్లో అన్ని పార్టీల్లో ఉన్నారు యాదవ్స్. అయితే అన్ని పార్టీలు వాళ్ళు మీకు ఐక్యతగా కలుస్తారన్న నమ్మకం ఉందా?
ఖచ్చితంగా ఆ దిశగానే ప్రయత్నాలు చేస్తున్నాం. రా రాబోయే రోజులలో మా సంఘం కూడా, యాదవులు కూడా రాజకీయాలలో ఉన్న పార్టీ, అన్ని పార్టీలలో ఉన్న వాళ్ళు కూడా సోయికొచ్చిర్రు. ఎందుకంటే మిగతా మున్నూరు కాపులు కావచ్చు, ముదిరాజులు కావచ్చు, ఇంకా రెడ్లు కావచ్చు, దొరలు కావచ్చు, వీళ్ళందరూ కూడా పార్టీలకు అతీతంగా పనిచేసుకుంటూ వాళ్ళ వాళ్ళ జాతిని పెంచుకునే విధంగా ఉన్నారు. మా మా యాదవులు కూడా ఇప్పుడు రాజకీయంగా కొంచెం వెనుకబడి, సామాజికంగా వెనుకబడి ఉన్నారు. కాబట్టి ఆ దిశగా చైతన్యం తీసుకొచ్చి మేము అన్ని పార్టీల్లో ఉంటూ సంఘాన్ని, యాదవుల్ని సంఘటితం చేసుకుంటూ మరి రాబోయే రోజుల్లో హక్కుల్ని సాధించుకునే దిశగా మేము ప్రయత్నం.